ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనం గలతీ పత్రిక 4వ అధ్యాయం 1 నుంచి 7 వచనాల్లో విశ్వాసము ద్వారా వారసులం అనే అంశాన్ని ఈరోజు ప్రారంభిస్తున్నాం. 1 నుంచి 2 వచనాలు దయచేసి గమనించండి. మరియు నేను చెప్పున్నదేమనగా, వారసుడు అన్నిటికీ కర్తై ఉన్నను, బాలుడైనంతకాలం అతనికి దాసునికి ఏ భేదమును లేదు. దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రము దినాలలో అంటే యేసుక్రీస్తునందు విశ్వాసము వెల్లడి కాకమునుపు ఆ దినాలలో దాసుడు అనేటువంటి వ్యక్తి ఒక స్వతంత్రత లేని వ్యక్తిగా ఆ దాసుడు ఉండేవాడు. అలాగే బాలుడైనంత కాలం అంటే ఆ ఇంటి యజమానుడు కుమారుడు బాలుడైనంత కాలం సంరక్షకుల కింద ఉంటాడు గనుక ఇక దాసుడికి ఎలాంటి ప్రేడం ఉండదు. అలాగే ఆ యొక్క ఇంటిలో పుట్టిన అబ్బాయి కూడా సంరక్షకుల అధిపతి వ్యక్తి కింద ఉన్నాడు గనుక ఎలాంటి ప్రేడం స్వతంత్రత లేదు అనే విషయాన్ని చెప్తూ దీనికి ఏం చెప్తున్నాడంటే, మనము యేసుక్రీస్తునందు విశ్వాసము లేక మునుపు మనము అలాగే దాసుల్లాగా ఎలాంటి స్వతంత్రత లేని వారంలా ఉన్నాము అని చెప్తున్నాడు. అది మొదటి వచనం యొక్క వివరణ. ఇక రెండో వచనం గమనించండి. తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చు వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్క ఆధీనములో ఉండును. అంటే ఏ విధంగా ఆ ఇంటిలో పుట్టిన ఆ యొక్క అబ్బాయికి వయసు వచ్చిన అంతవరకు ఆ సంరక్షకుల యొక్క ఆధీనములో ఉంటూ ఇక దాసుడికి అతనికి భేదమేమీ లేకుండా సమానంగా ఉంటారో, మనం యేసుక్రీస్తు నందు విశ్వాసము లేని దినాలలో మనం ఒక దాసుల్లా స్వతంత్రత లేనివాడంగా ఈ లోకంలో ఉన్నాం. ఎలా ఉన్నాము? మూడవ వచనం, అటువలే మనము బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు, మూలపాఠాలంటే అర్థము భూతాలకు అంటే మూఢనమ్మకాలకు, అపనమ్మకాలకు, అంటే మన యొక్క ఎంట్రికలు తీయించేసుకోవడం, గుండు కొరిగించుకోవడం, నీళ్లు చల్లుకోవడం, పుణ్యాపు నీళ్లు చల్లుకోవడం, లేకపోతే మంచి రోజు అండం, చెడ్డ రోజు అండం, లేకపోతే ఇక్కడికి వెళ్ళకూడదు, అక్కడికి వెళ్ళకూడదు, అది చేయకూడదు, ఇది చేయకూడదు, ఇది మంచి రోజు కాదు, అది మంచి రోజు, అలా చేయాలి, ఇది ఇలా చేయాలి, ఇవన్నీ కూడా మూఢనమ్మకాలంటే మూలపాఠాలకు, భూతాలకు దాసులమై అలా జీవించామని చెప్తున్నాడు పౌలు. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన ఆ విషయం ఏంటంటే, ఈరోజు యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా మనము పొందిన రక్షణ బట్టి ఇక అలాంటి వాటి కింద మనం ఉండాల్సిన అవసరం లేదు. అది చెయ్యి, ఇది చెయ్యి, అది మంచి రోజు, ఇది చెడ్డ రోజు, అది రావు కాలం, ఇది పోయే కాలం, ఇట్లా ఏమీ నమ్మవలసిన పని లేదు. యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా చేసే ప్రార్థన, యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా చేసేటువంటి మన పనులు పవిత్రమవుతున్నాయి, పరిశుద్ధమవుతున్నాయి, దేవుని దృష్టిలో అవి పవిత్రంగా ఎంచబడుతున్నాయి. కాబట్టి ఇక మూలపాఠములకు భూతములకు దాసులము కాకుండా మనం క్రీస్తునందు విశ్వాసము ద్వారా స్వతంత్రులమై ఏ విధంగా ఇంట్లో బాలుడు పెద్దవాడై స్వతంత్రుడై అన్ని హక్కులు కలిగి ఉంటాడు, అట్లా యేసు క్రీస్తునందు విశ్వాసము ద్వారా మనము ఫ్రీడము కలిగి స్వతంత్రత కలిగి హక్కులు కలిగి దేవుణ్ణి సేవిస్తూ ఉన్నాము. కాబట్టి ఇక మళ్ళీ లోకం వైపుకు, లోక ఆచారాల వైపుకు, లోక పద్ధతుల వైపుకు వెళ్ళవద్దని యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా వారసులమైన మనము స్వేచ్ఛగా ప్రభువును సేవించుటకు, ఆరాధించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు, కొనియాడుటకు ఎంతో స్వేచ్ఛ కలిగి ఉన్నాము. కాబట్టి మళ్ళీ మీరు బానిసత్వం అనే కాడి కిందకి వెళ్ళొద్దని పౌలు నేర్పుతున్న పాఠం. ఆ విధంగా నీవు నేను విశ్వాసము ద్వారా విశ్వాసంలో ఎదుగుతూ ఫలిస్తూ దాసి కాడి కింద ఉండకుండా స్వతంత్రతలో ముందుకు సాగిపోయే కృప ఇప్పుడు తండ్రి మీకు, నాకు, మనకు దయచేయునుగాక. ఆమేన్. May God bless you all.